మన భారతదేశంలో ఎంతో మంది గొప్ప గొప్ప ఇంజనీర్లు ఎన్నో ప్రాజెక్టులను సమర్థవంతంగా పూర్తి చేశారు. అలాంటి ఎన్నో గొప్ప గొప్ప ప్రాజెక్టులలో ఒకటి కలకత్తాలోని హౌరా బ్రిడ్జ్. బాలీవుడ్ సినిమా అయినా, టాలీవుడ్ సినిమా అయినా, కోలీవుడ్ సినిమా అయినా, ఏ సినిమా ఫీల్డ్ అయినా కలకత్తా అనగానే ఖచ్చితంగా చూయిస్తారు హౌరా బ్రిడ్జ్ని. ఉదాహరణకు పీకు, గుండా, చూడాలని ఉంది, ఘటికుడు, ఇలా ఎన్నో మరెన్నో. కలకత్తాలో మిఠాయిలు చాలా ఫేమస్. అంతకు మించి హౌరా బ్రిడ్జ్ ఇంకా ఫేమస్. హౌరా బ్రిడ్జ్ ఫేమస్ కాబట్టి చాలాసార్లు ఈ పేరుని వినే ఉంటాం. కానీ ఈ బ్రిడ్జిని ఎందుకు, ఎవరు, ఎలా నిర్మించారో మనలో చాలా మందికి తెలియదు. ఇప్పటికీ కూడా ఇంజనీర్లు అదొక అంతుచిక్కని అద్భుతం అని పేర్కొంటారు. ఈ వీడియోలో హౌరా బ్రిడ్జికి ఉన్న ఆసక్తికరమైన విషయాలేమిటో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను యాక్టివ్ చేసుకోండి. కలకత్తా మరియు హౌరా నగరం మధ్యలో హుగ్లీ నది ఉంది. ఆ నగరాల మధ్య ఒకప్పుడు ఎలాంటి బ్రిడ్జి ఉండేది కాదు. ఆ నది దాటాలి అంటే కేవలం పడవలపైన మాత్రమే వెళ్ళేవారు. అప్పట్లో ఉన్న బెంగాల్ ప్రభుత్వం 1871లో ఒక బ్రిడ్జి నిర్మించాలని అనుకున్నారు. 1874లో ఇంజనీర్ సర్ బ్రాడ్ఫోర్డ్ లెస్లీ మొట్టమొదట 22 లక్షల ఖర్చుతో ఒక సాధారణ బ్రిడ్జిని నిర్మించారు. ఈ బ్రిడ్జి పొడవు 1528 అడుగులు మరియు 62 అడుగుల వెడల్పు ఉండేది. 1906లో హౌరా రైల్వే స్టేషన్ ఏర్పాటు అయ్యింది. ఆ స్టేషన్ ఏర్పాటు చేయగానే జనాల రాకపోకలు మరింతగా పెరిగిపోయాయి. దాంతో ఈ సాధారణ బ్రిడ్జ్ బిజీగా మారిపోయింది. దీనికి బదులుగా ఒక ఫ్లోటింగ్ బ్రిడ్జిని నిర్మించాలని అనుకున్నారు. కానీ అప్పటికే మొదటి ప్రపంచ యుద్ధం ఆరంభమైంది. అందువల్ల ఈ పనిని కొన్ని సంవత్సరాల పాటు వాయిదా వేసుకున్నారు. యుద్ధం పూర్తయిన తర్వాత 1922లో న్యూ హౌరా బ్రిడ్జ్ కమిటీని నియమించారు. తర్వాత బ్రిడ్జ్ కట్టడానికి టెండర్ వేశారు. జర్మనీకి చెందిన ఒక కంపెనీ అందరికంటే తక్కువ బిడ్ దాఖలు చేసి దానిని చేజిక్కించుకున్నారు. కానీ జర్మనీ మరియు బ్రిటన్ల మధ్య సత్సంబంధాలు ఉండేవి కావు. దానివల్ల ఈ టెండర్ను ఆ కంపెనీ కోల్పోవలసి వచ్చింది. ఆ తర్వాత ఈ పని Braithwaite Bourne and Jessop construction company చేపట్టింది. ఈ యాంటీ లీవర్ బ్రిడ్జ్ నిర్మించటానికి 26,500 టన్నుల స్టీల్ను ఉపయోగించారు. ఆ సమయంలో ఇంత పెద్ద మోతాదులో స్టీల్ని పోగు చేయటం అంటే చాలా కష్టమైన పని. అయినా సరే బ్రిడ్జ్ నిర్మించడం ముఖ్యం కాబట్టి దేశంలో ఉన్న స్టీల్ తయారు చేసే అతిపెద్ద కంపెనీ అయిన టాటా స్టీల్ ఈ పని చేయడానికి ముందుకు వచ్చింది. ఈ బ్రిడ్జ్ కొరకు స్టీల్ తయారు చేస్తామని వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకున్నారు. 23,500 టన్నుల స్టీల్ టాటా కంపెనీ ఇచ్చింది. స్టీల్ తయారు చేయటం పూర్తయిన తర్వాత హౌరా బ్రిడ్జ్ ఒక డిజైన్ తయారు చేశారు. ఇక్కడ ఆంగ్లేయులు ఒక షరతు పెట్టారు.
బ్రిడ్జ్ ఎలా నిర్మించినా సరే దాని క్రింద ఎలాంటి స్తంభాలు ఉండకూడదని వారు నిర్ణయించారు. అలా చేయటం వల్ల క్రింద నుండి పడవలు సులభంగా వెళ్ళగలుగుతాయి. అందుకే హౌరా బ్రిడ్జ్ నిర్మించేటప్పుడు కేవలం 4 అంటే 4 స్తంభాలు మాత్రమే పెట్టారు. అవి కూడా ఇరువైపులా రెండు రెండు స్తంభాలు ఉంటాయి. అలా ఉండటం వల్ల బ్రిడ్జ్ క్రింది భాగంలో ఎలాంటి స్తంభాలు ఉండవు. బ్రిడ్జ్ బరువును కేవలం ఆ 4 స్తంభాలు మాత్రమే మోయగలుగుతాయి. బ్రిడ్జ్ ఎత్తు 280 అడుగులుగా ఉంది. ఇరువైపులా ఉన్న స్తంభాల మధ్య దూరం 1500 అడుగులు. నిజానికి ఇది చాలా విచిత్రం. ఎందుకంటే స్తంభాలు లేని ఈ బ్రిడ్జ్ 100 సంవత్సరాల నుండి అలాగే ఉంది. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ బ్రిడ్జ్ నిర్మించడానికి స్టీల్ ప్లేట్లను అమర్చడానికి నట్ బోల్ట్లకు బదులుగా మెటల్తో తయారు చేసిన మేకులను ఉపయోగించారు. ఇలాంటి శైలిలో నిర్మించిన బ్రిడ్జిలలో ప్రపంచవ్యాప్తంగా ఇది మూడవ అతిపెద్ద బ్రిడ్జ్. ఇంత గొప్పగా నిర్మించిన ఈ బ్రిడ్జ్కి ఇంతవరకు ప్రారంభోత్సవం చేయలేకపోయారు. ఎందుకో తెలుసా? ఈ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయ్యే నాటికి రెండో ప్రపంచ యుద్ధం జరుగుతూ ఉంది. అందుకనే ఈ బ్రిడ్జికి ప్రారంభోత్సవం చేయలేకపోయారు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ ఈ బ్రిడ్జిని నాశనం చేయడానికి చాలా ప్రయత్నాలు చేసింది. కానీ వాళ్ళు చేసిన ప్రయత్నాలు అన్నీ కూడా విఫలం చెందాయి. కోల్కతా నగరానికి మరియు హౌరా మధ్యన ఉన్న ఈ బ్రిడ్జ్ పూర్తయిన తర్వాత దీనిని న్యూ హౌరా బ్రిడ్జ్ అని పేరు పెట్టారు. 1965 జూన్ 14న విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ పేరు మీదుగా ఈ బ్రిడ్జ్ పేరు రవీంద్ర సేతు అని పెట్టారు. కానీ ప్రజలు ఇప్పటికీ దీనిని హౌరా బ్రిడ్జ్ అని మాత్రమే పిలుస్తున్నారు. ప్రతిరోజు 1.5 లక్షల వాహనాలు మరియు 5 లక్షలకు పైగా కాలినడకన వెళ్లే ప్రజలు ఈ బ్రిడ్జ్ దాటుతూ ఉంటారు. ఈ బ్రిడ్జ్ గురించి ఆసక్తికరమైన మరొక విషయం ఏమిటంటే మధ్యాహ్నం 12 గంటలకి మరియు రాత్రి 12 గంటలకి ఈ బ్రిడ్జిని మూసివేస్తారు. ఎందుకంటే దీనిని తయారు చేసిన ఇంజనీర్ల కథనం ప్రకారం ఈ బ్రిడ్జ్ ఒకవేళ కూలిపోతే అది ఖచ్చితంగా 12 గంటలకే కుప్పకూలిపోతుంది. కానీ అది పగలు 12 గంటలకా లేక రాత్రి 12 గంటలకా అన్న విషయం వారు చెప్పలేదు. అందుకనే ప్రతిరోజు పగలు మరియు రాత్రి 12 గంటల సమయానికి ఈ బ్రిడ్జిని మూసివేస్తారు. అయితే కొంతమంది మాత్రం దీనిని వ్యతిరేకిస్తారు. అయినా సరే ఈ బ్రిడ్జిని మూసివేయడం అలాగే కొనసాగుతూ వస్తుంది. ఇంకొక విషయం ఏమిటంటే ఈ బ్రిడ్జికి సంబంధించి ఒక తాళం చెవి ఉంది. దానిని బ్రిటిష్ గవర్నమెంట్ భారతదేశానికి ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. బ్రిడ్జికి సంబంధించిన తాళం చెవి ఏముంటుందిలే అని అనుకుంటున్నారు కదా. ఒకప్పుడు ఈ కీ ఉపయోగించి ఓడల రాకపోకల కోసం తెరిచేవారట. దీనిని బ్రిడ్జికి ఉండే ఒక లింక్ అని మరి గేటు అని కూడా చెప్పవచ్చు. అయితే దీని గురించి అధికారికంగా ఎలాంటి సాక్ష్యాధారాలైతే లేవు. చివరగా హౌరా బ్రిడ్జ్ ప్రస్తుత పరిస్థితిని చూస్తే అది తుప్పు పడుతుందని ఇంజనీర్లు చెబుతున్నారు. దాని వెనుక కారణం ఏమిటంటే ఈ వంతెన పైన ప్రతిరోజు లక్షలాది మంది వస్తూ పోతూ ఉంటారు. వాళ్ళలో చాలా మంది ఆకు వక్క తిని ఉమ్ము వేస్తున్నారు.
చాలా కాలంగా ఇలా చేయడం వల్ల బ్రిడ్జ్ చాలా వరకు డ్యామేజ్ అయ్యిందని ఇంజనీర్లు చెబుతున్నారు. కొన్ని చోట్ల ఉన్న రాడ్లు సగం కంటే ఎక్కువగా డ్యామేజీ అయిపోయి ఉన్నాయి. జనాలు చేసే అతి చిన్న పొరపాట్ల వల్ల 100 సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా ఉన్న ఈ బ్రిడ్జ్ ఇప్పుడు తుప్పు పట్టడం మొదలయ్యింది. అయితే 2005లో ఒక పెద్ద కార్గో ఫిష్ ఈ బ్రిడ్జ్ కింద నుండి వెళ్తున్నప్పుడు బ్రిడ్జికి తగులుకొని ఇరుక్కుపోయింది. దీనివల్ల హౌరా బ్రిడ్జికి చాలా నష్టం వాటిల్లింది. అంతేకాదు, పక్షుల వల్ల కూడా ఈ బ్రిడ్జ్ పాడైపోతుందని చెబుతున్నారు. ప్రతి సంవత్సరం పక్షుల వల్ల పాడైన ఈ బ్రిడ్జిను రిపేర్ చేయటానికి 5 లక్షల ఖర్చు అవుతుందట. ఈ బ్రిడ్జిని పెయింట్ చేయటానికి 25,500 లీటర్ల పెయింట్ ఉపయోగిస్తారట. కాబట్టి బ్రిడ్జి మొత్తానికి రంగు వేయడానికి 65 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందట. 2006లో బ్రిడ్జికు కొన్ని రిపేర్లు చేయించగా 8 టన్నుల స్టీల్ను వాడారు. అప్పుడు 50 లక్షల రూపాయల ఖర్చయింది. అంతేకాదు, ఈ బ్రిడ్జ్ భారతదేశ చరిత్రలో మరియు కలకత్తా చరిత్రలో చాలా ముఖ్య పాత్ర పోషించింది. దీనిని కాపాడటం మనందరి కర్తవ్యం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను యాక్టివ్ చేసుకోండి.